ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా మంత్రులు ఎన్ఎండి ఫరూక్ గారు, బీసీ జనార్దన్ రెడ్డి సార్ గారు నిన్ననే నంద్యాల ఐఏబీ మీటింగ్ జరగడం జరపడం జరిగింది. ఆ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం ప్రకారము ఇవాళ కేసీ కెనాల్కు రైతాంగానికి అంతా కూడా నీళ్ళు ఇచ్చి ఆదుకోవాలనేది మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు నాగరాజన్న గారు, అలాగే కోడుమూరు శాసనసభ్యులు దస్తగిరి గారు ఇప్పుడే కేసీ కెనాల్కు ఉదయం ఐదు వందల క్యూసెక్లు విడుదల చేయడం జరిగింది. అలాగే ప్రాజెక్ట్ చైర్మన్ రామలింగారెడ్డి గారు, అలాగే అందరం ఇక్కడికి అందరం చేరుకుని కూడా ఇవాళ కేసీ కెనాల్ రైతాంగానికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అయితే ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ఏర్పడిన తర్వాత మీరు చూసుకోండి, గత సంవత్సరము పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి జూలై ఇరవై ఏడో తారీఖున నీళ్ళు ఇచ్చాం పోయిన సంవత్సరం. అలాగే ఈ సంవత్సరము ఇరవై ఒక్క రోజు ముందే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి గౌరవ జిల్లా మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు విడుదల చేయడం జరిగింది. మరి అలాగే కేసీ కెనాల్ కూడా దాదాపు ఈ సంవత్సరము పదహైదు రోజుల ముందే రైతాంగానికి అంతా కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి మా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. వరుడు కరుణించి ఇవాళ పుష్కలమైనటువంటి నీళ్లు ఉన్నప్పటికీ రైతాంగాన్ని అంతా కూడా, రాయలసీమ ప్రాంతాన్ని అంతా కూడా సస్యశ్యామలం చేసేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు జాగ్రత్తలోని హెచ్ఎన్ఎస్ కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి దాదాపు మూడు వేల కోట్ల పైచిలుకుతో పనులు కూడా శరవేగంగా జరిగాయి. ఈసారి రాయలసీమ ప్రాంతానికి అంతటి కూడా పుష్కలమైనటువంటి నీరు ఇచ్చే కార్యక్రమానికి ఎన్డీఏ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే కేసీ కెనాలు రైతాంగం అంతా కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గుండ్రేవుల ప్రాజెక్టు కూడా మొన్న జరిగినటువంటి కర్నూలు ఐఏబీ మీటింగ్లో తీర్మానం చేయడం జరిగింది. అలాగే నిన్న జరిగిన నంద్యాల ఐఏబీ మీటింగ్లో కూడా తీర్మానం చేయడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల కో రెండు వేల కోట్ల పైతో ఆనాడు ఆమోదాలు అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్టు చేస్తేనే రాయలసీమకంతా కూడా సస్యశ్యామలంగా నీరిచ్చే కార్యక్రమానికి మనకు అనువుగా ఉంటుంది. కాబట్టి ఎలాగైనా సరే గౌరవ పార్లమెంటు సభ్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తి చేసుకుంటేనే రాయలసీమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు ఈ ఇంతటి మహోత్తరమైనటువంటి కార్యక్రమానికి పార్లమెంటు సభ్యులుగా వాళ్ళు, ఎమ్మెల్యేలుగా మేము, ప్రాజెక్ట్ చైర్మన్ గారు, ఇక్కడ అంతా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇవాళ రైతాంగానికి అంతా నీళ్లు ఇస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూడండి, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఏ రోజు కూడా ఈ టైంలో నీళ్ళు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఎప్పుడు కూడా వాళ్ళకి అసలు వాటర్ రెగ్యులేషన్ రెగ్యులేషన్స్ అంటే కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రోజు ఏదైనా సరే ఒక ముందు చూపుతో ఒక రాయలసీమ ముద్దు బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పరిపాలన ఏ విధంగా ఉందో అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చూసాం, సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, రెండు రెండు కళ్ళగా భావించి ఈరోజు రాష్ట్రాన్ని ముందరికి తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఏదైతే ఆర్థిక వనరులు అన్ని ఉన్నప్పటికీ కూడా రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరంలోనే అన్ని రెక్టిఫై చేసి జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు సక్రమంగా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా. ముఖ్యమంత్రి గారికి కూడా భగవంతుడు మంచి ఆయు ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా పది కాలాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఫస్ట్ ఫస్ట్ వీక్
కర్నూలు శాసనసభ్యులు, శాసనసభ్యులు వీరన్న గారు అందరూ కలిసి కార్యక్రమాన్ని రైతులకు, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో.
మీకు రేపు నుంచా? ఎన్ని రోజులు ఉందన్నా? నెల.